దేవ, పాపాత్ములకు సుయోధనాదుల కడకు మిము వంటి వారిని వరచుట అపాయకరం మరియు తలంచెదను. త్రిలోకాధిపత్యం మేనియు మాకు నీ సీమ వంటిది కాదు మహాత్మా.
బావా బావా, అట్లన్నూ సందేహింపకుము. ముఖ్యమునకు కౌరవులు తగ్గిన భూమరులు కలిగినను పార్థివా నా ప్రక్కకు రావేతువే. నిక్కముగనే నెరిగినను జన్మ న్యాయవర్గము వినమి కన్నద్రయోగు కలుగువాడుగా. అట్టి ధనుడు బాబా సంధ కుదురు. మనుము ప్రసంగియమే కాని మనమున నా కొండు గలదే వెరపు.
మీకు ఒక్కరి వల్ల వెరపలేదు మాట సత్యమే. అయినను దౌత్యము పట్ల నీదు దశ తప్పు పనులు ఆచరించు. కౌరవ వ్రాచులు రూపుమాపు పని పట్టినా పట్టగవచ్చు. నీ సాత్యకి వెంట పెట్టుకొని సను అచట కృతవర్మ కౌరవ మాక్షుడయ్యు యాదవుడు మాధవ.
నీకు అనుకూలుడయ్యడు.
ఇంతకు సంధి ఏమని?
5 ఊళ్ళిచ్చినా చాలు అని అట.
ఆహా, ప్రాణ వైపరీత్యము. అనుపమ విక్రమ క్రమ సహాయులకు అంతటి పాండురాజనందనులకు ఒక్క కోళ్ళ భరణం విడుజాడ్ముగా కైవిచ్చుటట కదా. అతుల్ బ్రతుక చూచుట రాజకులంపు వారికి ఘనతయే. మంత్రరుద్ధము జగంపటు, మంత్రరుద్ధము జగంపటు ఎస్సీ ఇప్పుడేమి చేయుదు, ఇప్పుడేమి చేయుదు? ఓరోరి దుర్యోధన దుశ్శాసన అగ్రజుడపుగాక నరకాసుర మారకుడేగుగాక మీ ఉగ్రతమాని సంధి పడలు దురుగాక ఇదంపు జర్గలో దగ్గర కదా ప్రకారమున తప్పదు తప్పదు మృత్యువు మీకు తమ్ముడి. అగ్రజు సంధికి నృపతులందరూ సామగియై ఫలంబగుల్. ఓ
ఏమి దుర్మార్గులైన కౌరవుల ఎదుట కొప్పు పట్టి కొలువు లోపలికి ఈడ్చి కట్టు పుట్టుకులు ఊడ్చి పరిభవించుచుండా చూచుచూ చూచుచూ మిన్నకుండి నన్ను దిక్కుమాలిన దాన్ని చేసిన పార్థ మధ్య మురికేలా ఈ అసమయ కోపము. అయినను అసమర్థులకు పరోక్షమునే ప్రగల్భోక్తులు మెండు.
ద్రుపద రాజపుత్రి, నిజమే, మేమసమర్థులమే కాదేని ఒక దుర్మార్గుడు కొప్పు పట్టుకొని సర్వారీపతులు చూడ గొంతగది పుట్టము ఆర్యసముల్లాగన్ చూడవే. దానికి నే ఊరక ఉల్లట్టి కదంబ అస్మద సమర్థత్వంబు వాకులున్నదా సఖీ. ఇంకేటికి మంబు దూరదవు వాచాసూరుల్ ఈ పాండవుల్, ఈ పాండవుల్.
శాంతింపుడు శాంతింపుడు, భవితవ్యమెన్నడూను కాకపోదు సుమా.
భవితవ్యము, ఆ భవితవ్యమేదో మన కట్టెదునే కనిపించుతున్నది అగ్రజ. తమ శాంతి మంత్ర ప్రభావ ఫలితము తిరిగి మనకి వనవాసమే, ఆ జన్మాంతమ శరణ్యము. అదే మన భవితవ్యము కూడా. రోగికి పచ్చాహారము రుచించినట్లు ఆ దుష్ట దుర్యోధనునికి మీ శాంతి సందేశం ఎట్లు రుచించు? రుచించి సంధి కొడంబననుకుంటిరా? ఊడ్చిపెట్టినను ఉట్టి వంకకే చూసినట్లు ఇంకను ఆతడు సంధి రాయభారములకే దారికి వచ్చునను చుట్టిరా. హరివేర మత్తేవ కుంభస్థల వేదన ప్రసండ కంఠీరవ సంతు సొంబకు మరియు గదాదండ ప్రహారము కాని ఆతడు లొంగిరాడు. శాంతిమూర్తులైన తమరా పని నన్ను చేయడమును శత్రుభంయమును ఉపయోగించని నా వంటి వానికి ఇది అలంకార ప్రాయమే కాని పేరు కాదు. ఓ గదాదండమా, నా వంటి వ్యర్థ క్షత్రియాదమున చేరి నీ పరువును ఎందులకు రూపుమాపుకొనుచున్నావు? ఇకనైనా నువ్వు నీ పరువును కాపాడు. విశృంఖల క్షత్రియ సూర్యుడెందైన కలడేమో ఎరింగి వానిని ఆశ్రమింపు. శాంతి అత శాంతి. ఇప్పుడు శాంతి చేయడమేమగ్రజ? శాంతించి చిరకాలమై చిరకాలమై.
ఆర్య ధర్మతనూజ, సంజయన మాటలు వింటిమి, నీ నిశ్చయమును వ్యక్తపరిచితివి. ఇక పైన హస్తినాపురమునకు పోయి నీ అభివృద్ధి నేర్ప ప్రయత్నించదను. అమాయకుని ఎప్పుడు తెలిసి అంతకు చేయగాని అవ్వ అంత పని చేసి అరణ్యములోని కన్యను పోని అచ్చటైనను ఇక ఉండలేక పన్నుచుండ కరుడై పలు మెరుగులు పన్నుచుండ ఎందు చతురగోచుండు. అలనాడు నీవు దయదాక్షత.